Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ నేను చెప్పబోయే కథ పేరు పులిని కరిచిన చీమ. అనగనగా ఒక అడవిలో పులి ఉంది. అది తిండి కోసం అడవిలో అటూ ఇటూ తిరగసాగింది. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక చీమల పుట్ట మీద కాలు వేసింది. దాంతో కొన్ని చీమలు చనిపోయాయి. అది చూసిన మిగతా చీమలకు బాధ కలిగింది. అందులో ఒక చీమకు బాగా కోపం వచ్చింది. నేను ఆ పులిని వదలను అని బయలుదేరింది. అప్పటికే పులి ఏదో జంతువును చంపి తిని ఆకలి తీర్చుకొని ఒక చెట్టు కింద నిద్రపోయింది. చీమ వెంటనే దాని దగ్గరకు వెళ్ళి కాలు మీద గట్టిగా కొరికింది. దాంతో పులి వెంటనే ఒక కేక వేసింది. ఎవరు నన్ను కొరికారబ్బా అని తర్వాత చుట్టూ చూసింది. దానికి చీమ అడుగులు కనిపించాయి. వాటిని అనుసరిస్తూ చీమల పుట్ట వైపు బయలుదేరింది పులి. అయితే పులిని కరవడంతో చీమ నోటి నిండా రక్తం అయింది. ఆ నోటితోనే అది తన పుట్టవైపు కదిలింది. దారిలో కొన్ని ఏనుగు పిల్లలు మూతికి రక్తంతో ఉన్న చీమను చూసి భయపడి పారిపోయాయి. ఆ చీమ తన పుట్టలోకి దూరి మిగతా చీమలకు ఈ విషయం చెప్పింది. ఇంతలో పుట్ట బయట పులి గర్జించసాగింది. ఆలోచించగా ఆలోచించగా వాటికి ఒక ఉపాయం తట్టింది. పులిని కరిచిన చీమ నోటికి ఉన్న రక్తం చూసి భయంతో పారిపోయిన ఏనుగు పిల్లలు వాటికి గుర్తొచ్చాయి. పులిని భయపెట్టాలంటే అదే మార్గమని అన్ని చీమలు నోటికి ఎర్ర రంగును పూసుకుని పుట్టపైకి వచ్చాయి. వాటిని వాటి నోటికి అంటుకొని ఉన్న రంగును చూసి రక్తం అనుకొని పులి భయపడిపోయింది. ఇంతలోనే ఆ పులికి మెలకువ వచ్చింది. బాబోయ్, ఇదంతా కలా! పొద్దున చీమల పుట్ట మీద అడుగు వేస్తే అవి కరిచాయి కదా, ఎందుకైనా మంచిది, ఇకపై అటువైపు వెళ్ళకూడదు అనుకుని మళ్ళీ నిద్రలోకి జారుకుంది.